దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. మనము భగవాన్ రమణ మహర్షి యొక్క జీవిత అనుభవాలను తెలుసుకొని వారి కృపతో వారి జీవితంలో జరిగిన విశేషాలను తెలుసుకుంటూ వాటిని మన జీవితంలోకి అన్వయించుకొని వాటిని మనం పాటిస్తూ ఉండడం వల్ల భౌతిక దేహంలో ఉంటూనే ఏ విధంగా నిర్వాణాన్ని పొందాలి, భౌతిక దేహంలో ఉంటూనే ఇటు సంసారాన్ని ఇటు సంసారాన్ని అటు ఆధ్యాత్మిక మార్గాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, భవ భవబంధాలన్నింటినీ దాటి ముక్తిని సాధించడం ఏ విధంగా అన్న విషయాలను మనం భగవానుల యొక్క అనుభవ సారాంశాల్లో నుంచి మనం తెలుసుకుంటూ ఉన్నాము. అయితే ఈ భగవాన్ రమణ మహర్షి యొక్క జీవిత చరిత్ర అనేది సంసారంలో ఉన్న వాళ్లకు అలాగే సన్యాసంలో ఉన్న వాళ్లకు ఇద్దరికి ఇద్దరిని ముక్తిదారిలో నడిపించడానికి ఉపయోగపడుతుంది. వారి కృప మనల్ని అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి ముందు క్లాస్లో మనం ఏం తెలుసుకున్నాము? భగవాన్ రమణ మహర్షి కల్లూరు అనే గ్రామంలో ఉండి వాయిద్యకారులు పెట్టిన ఆహారాన్ని తిని అక్కడనే నిద్రపోతారు. తర్వాత రోజు తెల్లవారుతుంది. అలా తెల్లవారిన రోజు గోకులాష్టమి అన్నమాట. అయితే భగవాన్ రమణ మహర్షి ఏమనుకుంటారు, ఇక్కడి నుంచి ఇంకా నేను అరుణాచలం వెళ్ళడానికి ఇరవై మైళ్ళ దూరం ఉంది, ఇప్పటికే నేను చాలా అలసిపోయాను, ఇక మీదట నేను నడవలేను అనుకొని ఆయన ఏం చేస్తారు అంటే, ఇక్కడ నుంచి నేను ఎలాగైనా సరే ఆ రైల్లో వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆయనకు చెవులు కుట్టించిన జ్ఞాపకం వస్తుంది. అంటే ఆయన చిన్నతనంలో ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఆయనకు ఉపనయనం చేసి చెవులు కుట్టి కమ్మలు పెట్టింటారన్నమాట. అప్పుడు వాటిల్ని అమ్మేసి దాంతో వచ్చిన డబ్బులతో అరుణాచలం వెళ్ళాలి అని ఆయన అనుకుంటారు. అలా అనుకుంటూ ఆ కల్లూరు అనే గ్రామంలో వీధి గుండా నడిచి వెళ్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు భగవాన్ రమణ మహర్షి వెళ్ళి ఈ కమ్మలను తీసుకెళ్లి ఎవరి దగ్గరైనా తాకట్టు పెట్టారనుకోండి, ఆయన ఆయన అవతారాన్ని చూసి వాళ్ళు ఏమంటారు, పెట్టుకున్న వాళ్ళు, ఇవి నువ్వు ఎక్కడి నుంచి దొంగతనం చేసుకొచ్చావు అని చెప్పి ఆ తిరిగి భగవాన్నే అనుమానిస్తారన్నమాట. కాబట్టి ఆయన పెట్టకూడదు, ఇవి నాకు పెట్టి ఎవరైనా డబ్బులు తీసిచ్చే వాళ్ళు ఉంటే బాగుండు అన్న ఆలోచనతో ఆయన ఆ వీధుల్లో నడుచుకుంటూ వెళ్తారన్నమాట. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఆయనకు ఒక వ్యక్తి కనిపిస్తారు. ఆయన ముత్తుకృష్ణ భాగవతార్. ఆయన ఒక అరుగు మీద కూర్చో ఉంటారన్నమాట. ఆయన్ని చూడగానే భగవాన్ రమణ మహర్షి ఆయన దగ్గరికి వెళ్ళి, ఆకలవుతుంది, తినడానికి ఏమన్నా పెడతారా అని అడుగుతారన్నమాట. అప్పుడు ఆయన ఇంత పొద్దున్నే ఆ వంట కాలేదు ఆ అని అనేసరికి వాళ్ళ అక్క లోపల నుంచి గబగబా బయట వచ్చి వెంకటరామన్ గారిని చూసి, పిల్లాడి అవతారాన్ని చూసి, ఇప్పటికైతే వంట ఇంకా కాలేదు, రాత్రి అన్నం ఉంది పెడతాను అని చెప్పేసి రాత్రి ఉన్న చలిదన్నం పెట్టి ఆ తినమని చెప్తుందనమాట. అక్కడనే కూర్చొని వెంకటరామన్ గారు ఆవిడ పెట్టిన ఆహారాన్ని తిని అక్కడనే కాసేపు కూర్చుంటారన్నమాట. ఆవిడ ఏం చెప్తుంది, నేను పూజ చేస్తున్నాను, పూజ కోసం చాలా ప్రసాదాలు చేశాను, పూజ అయిపోయిన తర్వాత నువ్వు ప్రసాదం తినే వెళ్ళు అని చెప్తుందన్నమాట. అలాగే అని చెప్పేసి వెంకటరామన్ గారు వాళ్ళ అన్నగారు భాగవతార్ గారితో కలిసి ఆ అరుగు మీద కూర్చుంటారన్నమాట. తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఆమె ఆ ప్రసాదాలన్నీ తీసుకొచ్చి వెంకటరామన్ గారికి పెడుతుంది. అప్పుడు వెంకటరామన్ గారు వాళ్ళ అన్నగారిని అడుగుతారన్నమాట, నాకు ఒక చిన్న సహాయం చేయండి, నేను రైల్లో వస్తుంటే నా సామాన్ అంతా ఎవరో తీసుకెళ్ళిపోయారు, ఇక్కడ నుంచి ఇంటికి ఎలా వెళ్ళాలో నాకు తెలియడం లేదు, కాబట్టి నా చెవు జోళ్ళు అంటే నా కమ్మలు తీసుకెళ్ళి ఎక్కడైనా తాకట్టు పెట్టి నాకు ఒక నాలుగు రూపాయలు డబ్బులు ఇప్పించండి అని అడుగుతాడన్నమాట. అప్పుడు ఈ పిల్లాడిని చూసి అతను చెప్పింది నిజమే అనుకొని ఆ భాగవతార్ గారు ఆ కమ్మల్ని తీసుకొని చూస్తాడన్నమాట. అవి ఇట్లా ఇట్లా రాసి అవి మంచివా కాదా అన్ని చెక్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ కమ్మలను చూసిన తర్వాత ఆ భాగవతార్ గారికి ఒక విషయం అర్థమవుతుంది. ఈ కమ్మలకు ఇరవై నుంచి ముప్పై రూపాయలు పెట్టచ్చు, ఆ తాకట్టు పెట్టినా సరే ఇరవై నుంచి ముప్పై రూపాయలు వస్తుంది. కానీ ఈ పిల్లాడు ఎంత అడుగుతున్నాడు అప్పటి రోజుల్లో, ఈ పిల్లాడు ఎంత అడుగుతున్నాడు, నాలుగు రూపాయలు మాత్రమే అడుగుతున్నారు, కాబట్టి ఇవ్వచ్చు, నష్టం లేదు అనుకొని నాలుగు రూపాయలు అంటే ఈయన ఒక చీటీ రాసి ఆ చీటీ ఎత్తి వెంకటరామన్ గారి దగ్గర ఇస్తారు. అలాగే నాలుగు రూపాయలు ఆ వెంకటరామన్ గారు కోరుకున్నట్టు నాలుగు రూపాయలు ఇస్తారన్నమాట. వాళ్ళ అక్కగారు ఆ ప్రసాదాలు పెడుతుంది, తింటారు. తర్వాత దారిలో తినడానికి ఇంకొంచెం ప్రసాదాలు అలాగే పిండి వంటలు కట్టిస్తుంది అన్నమాట. వెళ్ళేటప్పుడు దారిలో తిను అని చెప్పి ఇస్తుందన్నమాట. అలా వాళ్ళు ఇచ్చిన ఆహారాన్ని వాళ్ళు ఇచ్చిన డబ్బుల్ని తీసుకొని వెంకటరామన్ గారు రైల్వే స్టేషన్కి వెళ్తారు. వెళ్ళేసరికి చీకటి పడిపోతుంది. ఆ రాత్రికి రైల్వే స్టేషన్లోనే పడుకుంటారు. చూడండి, ఇక్కడ భాగవతార్ గారి అక్క గోకులాష్టమి రోజు శ్రీకృష్ణ పరమాత్ముల వారికి పూజ చేసుకుంటూ ఉంది, శ్రీకృష్ణ పరమాత్ముల వారికి ప్రసాదాలు చేస్తూ ఉంది. ఇప్పుడు భగవాన్ రమణ మహర్షి వాలకం ఎలా ఉంది? ఇంట్లో నుంచి బయట వచ్చేసి నాలుగు రోజులు అవుతుంది, స్నానం చెయ్యలేదు, శరీరంలో శరీరం మీద మురికి ఉంది, బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి. ఎవరైనా చూస్తే అటువంటి పిల్లలను దగ్గరకు కూడా రానివ్వరు. కానీ వీళ్ళ అక్క చూడండి, ఆమె యొక్క ఆ లోపల ఆమెలో ఉన్న ఆ పవిత్రమైన ప్రేమతత్వం చూడండి ఎలా ఉందో. ఆమె శ్రీకృష్ణ పరమాత్ముడే నా ఇంటికి వచ్చాడు అని ఆయనకు పెట్టిన ప్రసాదాలన్నీ తీసుకొచ్చి భగవాన్ రమణ మహర్షుల గారికి పెట్టింది. అంటే మనం కూడా రామకృష్ణ పరమహంస చెప్తారు, మానవులకు సేవ చేసుకుంటే అదే మనం మాధవుడికి చేసే సేవ అవుతుంది. కళ్ళు మూసుకొని మనం ఏ పరమాత్మనైతే దర్శిస్తున్నామో కళ్ళు తెరిచిన తర్వాత కూడా ఆ పరమాత్మనే చూడగలిగినప్పుడు మనం ముక్తి పదంలో నడుస్తున్నాము అని అర్థము అని చెప్తారనమాట. అయితే అదే విధంగా ఇక్కడ ఈ భాగవతార్ గారి అక్క చేసింది కూడా అదే. కళ్ళు మూసుకొని ఆమె శ్రీకృష్ణ పరమాత్మల వారిని దర్శించుకుంటూ ఆ శ్రీకృష్ణ పరమాత్మల వారికి సేవ చేసుకుంటూ ఆయనకు నైవేద్యాలు ప్రసాదాలు అర్పించింది. కళ్ళు తెరిచిన తర్వాత కూడా వెంకటరామన్ గారిని సాక్షాత్తు శ్రీకృష్ణ స్వరూపంగా భావించి ఆ ప్రసాదాలను తీసుకొచ్చి ఆయనకు పెట్టిందన్నమాట. మన జీవితంలో కూడా మనం అలాగే పాటిస్తూ ఉండాలి. ఏ విధంగా అయితే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు లేదంటే పూజ చేసినప్పుడు గుడిలోకి వెళ్ళినప్పుడు పరమాత్మను దర్శిస్తామో, కళ్ళు తెరిచిన తర్వాత కూడా బయట ఉన్న వారిని కూడా పరమాత్మ స్వరూపంగానే దర్శించాలి, పరమాత్మ స్వరూపంగానే భావించాలి. నీలో ఉన్న ఆత్మ, నాలో ఉన్న ఆత్మ, ఈ విశ్వంలో ఉన్న ఆత్మ ఒకటే కాబట్టి మనం అందరము ఒకే ఆత్మ నుంచి వచ్చిన ఆత్మ పదార్థాలం కాబట్టి ఈ ఎరుకను నిరంతరము మనం గుర్తుపెట్టుకొని మనం ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ వెళ్ళాలి. గౌరవించుకుంటూ వెళ్ళమంటే ఇక్కడ సింహాసనం వేసి కూర్చోబెట్టి మీరు గొప్పవాళ్ళు, మీరు దేవుళ్ళు అని పొగడమని కాదు. మనిషిని మనిషిగా మనం గుర్తించాలి. ఈ రోజుల్లో మనిషిని మనిషిగా గుర్తించకపోగా మనిషిని పశువు కంటే హీనంగా చూస్తున్న రోజులు ఇవి. ఇటువంటి పరిస్థితుల్లో మనం మనిషిని మనిషిగా గుర్తించడం ఎలాగా అనేది మనం నేర్చుకోవాలి. ఒక పని చేసినప్పుడు ఒక మనిషిని మనం గౌరవించకుండా అగౌరవపరిచినప్పుడు మనము ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి మనల్ని అగౌరవంగా మాట్లాడినప్పుడు, అగౌరవపరిచినప్పుడు మనం ఎంత బాధపడతామో అదే బాధ మనం అవతల వ్యక్తిని కూడా అగౌరవంగా మాట్లాడినప్పుడు, అగౌరవపరిచినప్పుడు వాళ్ళకి కూడా అదే బాధ కలుగుతుంది కదా. మరి నాకు కలిగినటువంటి బాధే ఎదుట వ్యక్తికి కలుగుతుంది అన్న స్పృహను మనం కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ వ్యక్తిని మనం గౌరవిస్తాము. అదే విధంగా మనం ఇక్కడ నేర్చుకున్న విషయం ఏంటంటే, కళ్ళు మూసినప్పుడు మనం ఏ పరమాత్మను చూస్తామో కళ్ళు తెరిచిన తర్వాత కూడా ఆ పరమాత్మను దర్శించాలి. అది ఒక్క మాటలో వచ్చేది, అలాగే ఒక్క సెకండ్లో వచ్చేది. కానీ ప్రయత్నం చేస్తూ ఉంటే మనకు అది అభ్యాసంగా అభ్యాసం చేస్తూ ఉంటే అది మనకు అలవాటుగా మారిపోతుంది. మన ఇంట్లో ఉన్న చిన్న కుక్కను చూడండి, అది పరమాత్మ స్వరూపమే. చిన్న ప్రాణిని చూడండి, అది పరమాత్మ స్వరూపమే. నువ్వెలా భూమి మీద నీ జీవిత అనుభవాలను పొందుకోవడం కోసం వచ్చావో పశుపక్షాదులు కూడా అలాగే జీ జీవితాన్ని వాటి జీవిత అనుభవాలను పొందుకోవడానికి అవి కూడా భూమి మీదకు వచ్చాయి. కాబట్టి ఎవరిని తక్కువగా చూడకూడదు, అలాగని ఎవరిని ఎక్కువగా చూడకూడదు. మనం అందరము సమానమే అన్న భావంతో నిరంతరం మనం ముందుకు వెళ్ళాలి. ఇక్కడ మనం భాగవతార్ గారి అక్క దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన అత్యద్భుతమైన పాయింట్ ఇదే అన్నమాట. కళ్ళు మూసినప్పుడు ఏ పరమాత్మను చూసిందో కళ్ళు తెరివి తెరిచిన తర్వాత కూడా అదే పరమాత్మను వెంకటరామన్ గారి రూపంలో ప్రేమించి దర్శించుకొని ప్రేమించి ఆయనను ఆ సత్కరించింది అన్నమాట. తర్వాత వెంకటరామన్ గారు ఆ రోజు రాత్రి ఆ రైల్వే స్టేషన్లో పడుకొని తర్వాత ఆ తెల్లవారుజాముతో రైలు ఎక్కుతాడనమాట. అలా రైలు ఎక్కిన తర్వాత తర్వా అంటే ఆ రోజు రాత్రంతా రైల్వే స్టేషన్లో ఉన్న వెంకటరామను తర్వాత రోజు రైలు ఎక్కిన తర్వాత ఆ ఆ ఉదయం అంటే ఆ రోజంతా రైల్లోనే ఉండి తర్వాత రోజుకి అంటే ఆ ఈయన వచ్చిన రోజు కాకుండా దాని తర్వాత రోజు తెల్లవారుతూ ఉంది అనంగా వెంకటరామన్ గారు అరుణాచలం ఆ సమీపిస్తూ ఉన్నారన్నమాట. తెల్లవారుతూ ఉంది. అప్పుడప్పుడే భానుడి కిరణాలు అరుణ కాంతులతో ఆ అరుణాచలం కొండ మీద అలా వెదజిమ్ముతూ ఉన్నాడన్నమాట. ఆ సూర్య కిరణాలలో ఆ అరుణాచలేశ్వర ఆలయము, ఆ అరుణాచలం కొండ శోభాయమానంగా వెలిగిపోతూ ఉన్నాయి. ఆ గాలి చల్లగా భగవాన్ని తాకుతూ ఉంటే ఆయన శరీరము ఆయనను మైమరిపింప చేసేస్తూ ఉందన్నమాట. అలా అరుణాచలం రాగానే అస్సలు ఆయన ప్రమేయం లేకుండా ఆయనలో ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయి. అరుణాచలం నుంచి వస్తున్న గాలి ఆయన శరీరాన్ని తాకుతున్నప్పుడు, అరుణాచలేశ్వరుని గుడి నుంచి వస్తున్న గాలి ఆయన్ని తాకుతున్నప్పుడు ఆయన హృదయంలో వస్తున్న ఆనందము ఆయన తట్టుకోలేకపోతున్నాడు. అయితే మామూలుగా అరుణాచలం గుడి పది తొమ్మిది గంటల పైన తీస్తారన్నమాట. కానీ ఆ రోజు భగవాన్ రమణ మహర్షి అరుణాచలంలో అడుగు పెట్టబోయే రోజు గర్భగుడి లోపల ఏదో ఆ రిపేర్ చేస్తూ తెల్లవారుజాముతోనే గుడి తీసేసి ఉంటారు, గుడి ఓపెన్ చేసేసి ఉంటారు. అక్కడ ఎవ్వరు ఉండరన్నమాట. భగవాను రైలు దిగంగానే పరుగు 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 పరుగున వెళ్తాడన్నమాట అరుణాచలేశ్వర ఆలయానికి. వెళ్ళేసరికి గుడి ఓపెన్ గా తీసి పెట్టేసి ఉంటుంది, ఎవ్వరు ఉండరు ఆ గుడిలో. అయితే ఈయన పరుగు పరుగున వెళ్ళి అక్కడ నిల్చుకొని, తండ్రి నీ ఆజ్ఞ మేరకు నేను వచ్చేసాను, నువ్వు నన్ను పిలిచావు, నేను వచ్చేసాను అని చెప్పేసి అలా ఆ రెండు చేతులు జోడించి ఆ అగ్నిలింగం ముందు నిలబడిపోతాడనమాట. అయితే ఈయనకు చిన్నతనంలో అంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆయనకు ఒక మృత్యు అనుభవం వచ్చింది కదా, ఆ అనుభవం వచ్చినప్పటి నుంచి ఆయనకు తలనొప్పి ఎక్కువగా వస్తూ ఉండేదన్నమాట. అంటే ఆయన ఏదన్నా ఏదన్నా పని చేస్తున్నప్పుడు ఇష్టం లేకుండా ఒక పని చేస్తున్నప్పుడు తలనొప్పి వచ్చేస్తుంది. ఆయనకు నచ్చని పని చేస్తున్నప్పుడు శరీరంలో మంటలు వచ్చేస్తాయి, శరీరం మొత్తం ఒక విధమైన తాపం వచ్చేసేదన్నమాట. అవన్నీ ఈయన అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకున్న వెంటనే కొన్ని నెలలుగా పట్టి పీడిస్తున్న తలనొప్పి ఒక్కసారిగా వదిలిపోతుందన్నమాట. ఆయన శరీరంలో ఉన్న వేడి ఉష్ణము ఒక్కసారిగా తగ్గిపోతుంది, ఆ శరీర తాపమంతా తగ్గిపోతుంది అన్నమాట. తర్వాత ఆయన కళ్ళల్లో నుంచి ఆ ఆనంద బాష్పాలు ఆయన ప్రమేయం లేకుండా ధారగా గంగానది ఏ విధంగా పరవళ్ళు తొక్కుతూ వెళ్తూ ఉంటుందో అలా ధారగా ఆయన కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వాటికవే కారిపోతూ ఉన్నాయన్నమాట. కానీ ఆయన ఆ అసలు ఈ లోకంలో లేను అన్నంతగా తాదాత్మ్యం చెందిపోయి ఆ అరుణాచలేశ్వరుని అలా చూస్తూ ఉండిపోతాడు. అలా పదిహేను నిమిషాల పాటు ఆ అరుణాచలేశ్వరుణ్ణి వెంకటరామన్ గారు చూస్తూ నిలబడిపోతాడనమాట. చూడండి, ఇక్కడ వెంకటరామన్ గారి జీవితంలో జరిగిన సంఘటనల అన్నీ మనం గమనించినాము అంటే అన్ని వాటికవే ఒక్కొక్కటి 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 సక్రమంగా జరిగిపోతూ వచ్చాయి. వాటిల్లో ఏ ఒక్కటి కూడా ఆయన ప్లాన్ చేసుకోలేదు, ఏ ఒక్కదాని గురించి ముందుగా ఆలోచించలేదు, వాటి కోసం ప్రయత్నించలేదు, ఇలా చెయ్యాలి అని ఆయన ఆశపడలేదు. అదంతా దైవ నిర్ణయం లాగా ఎవరో నడిపించిన దానిలాగా అలా జరిగిపోయిందన్నమాట. ఈయన ఎప్పుడు కూడా నేను సర్వసంగ పరిత్యాగం చెయ్యాలి, నేను ఆ సన్యాసిగా మారిపోవాలి అని ఎప్పుడు ఈయన ఆలోచించలేదు. ఈయన చిన్నతనం నుంచి మనం వింటూ వస్తున్నాం కదా, ఆయన బాల్యం అంతా అందరి చిన్నపిల్లల్లాగానే ఆడుకుంటున్నాడు, పాడుకుంటున్నాడు, ఇంట్లో వాళ్ళకు పనులు చేసి పెడుతున్నాడు, ఆ ఏదో టీచర్లు చెప్పే పాఠాలు ఆయనకు నచ్చినా నచ్చకపోయినా చదువుకుంటున్నాడు, అలా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో కలిసిమెలిసి ఉంటున్నాడు. కానీ ఈయన హృదయం లోపలికి ఆ అరుణాచలేశ్వరుని పేరు ఎప్పుడైతే వచ్చి చేరిందో అప్పటి నుంచి ఈయన లోపల ఏ విధమైన భావం వచ్చేసింది, అన్ని ఏటికవే తెగిపోయినాయి అన్నమాట. భవబంధాలన్నీ ఆయన నుంచి దూరంగా వెళ్ళిపోయినాయి. ఆయన లోపల ఒకటే ఒకటి నిలిచింది. ఏంటది? ఆత్మస్వరూపం, చిదాత్మస్వరూపంగా నిలిచిపోయాడు ఆయన. అది ఏంటి, దాని గురించిన పూర్తి జ్ఞానం నాకు కావాలి, అది నాకు ఎక్కడ దొరుకుతుంది ఆయన అన్వేషణ మొదలుపెట్టినప్పుడు అరుణాచలానికి సాక్షాత్తు అరుణాచలేశ్వరుడే నడిపించాడు. ఇప్పుడు ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అని అని ఆయన నిర్ణయించుకున్నప్పుడు వాళ్ళ అన్నగారు పిలిచి డబ్బులు ఇచ్చినారు. తర్వాత ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని ఆయన ఆ మ్యాప్ల మ్యాప్లో చూసుకుని రాంగ్ రూట్లో వెళ్ళిపోతున్నాడు. అప్పుడు ఒక ఒక ముస్లిం సాధువు రూపంలో వచ్చి అలా ఎందుకు వెళ్తావు, ఇలా వెళ్ళు అని దారి చెప్పాడు. అయితే ఇంట్లో వాళ్ళు వచ్చి తిరిగి మళ్ళీ ఆయన్ని పట్టుకొని పోకుండా రైల్వే స్టేషన్ రోజు వచ్చే టయానికంటే లేటుగా వస్తుంది. తర్వాత మళ్ళీ ఆయన దిగాల్సిన దగ్గర దిగేసి ఎలా వెళ్ళాలా అని ఆయన ప్రతి క్షణం ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఎవరో ఒకరు వచ్చి ఆయనకు ఆహారం పెట్టేది, ఎవరో ఒకరు వచ్చి ఆయనకు ఏదో రకంగా హెల్ప్ చేసేదన్నమాట. తర్వాత ఆయన ఇక నేను నడవలేకపోతున్నాను, ఎలాగైనా సరే నేను ఈ అరుణాచలం వెళ్ళాలి, చేరుకోవాలి అనుకున్నప్పుడు ఆయన చెవులకున్న కమ్మలను తాకట్టు పెట్టడానికి ఒక కుటుంబం ముందుకు వచ్చింది. అలా ఆయనను అరుణాచలేశ్వరుడు చక్కగా నడిపించి ఆయన దర్శనం చేపించారు. అరుణాచలేశ్వరుని దర్శించుకున్న తర్వాత వెంకటరామన్ గారి హృదయం ఎలా అయిపోయింది అంటే చాలా శూన్యంగా అయిపోయింది. ఆయన లోపల ఏ భావము లేదు, నేను వేరు పరమాత్మ వేరు అన్న భావం పూర్తిగా పోయింది. ఆదిశంకరాచార్యులు చెప్పినట్టు అద్వైత సిద్ధాంతం బోధించిన ఆదిశంకరాచార్యుల వారు ఏదైతే చెప్పారో అది భగవాన్ రమణుల జీవితంలో అనుభవపూర్వకంగా పొందుకునేసినారు. ఆయన అద్భుతమైన ఆ ఏకత్వ భావంలోకి వచ్చేశారు. ఇక్కడ ఉన్నది పరమాత్మ వేరుగా లేరు, నేను వేరుగా లేను, అంతా ఒకటిగా ఉన్నాము అని ఆయన అటువంటి ఆ ఒక అలౌకికమైన ఆ సిద్ధాంతంలోకి వెళ్ళిపోయారన్నమాట. ఇక్కడ ఈయనకు దేహాత్మ దేహాత్మం దేహాత్మ భావం తొలగిపోయింది. అంటే దేహం మీద ఉన్న ఆ ద్వైతీ భావం ఏదైతే ఉందో పోయిందన్నమాట. శరీరం వేరు, నేను వేరు అన్ని అనే వాటికవే ఆయనకు అవగతమైపోతూ ఉన్నాయి. జ్ఞా ఆయనలో ఉన్న జ్ఞానము ఆ అంటే ఆత్మ జ్ఞానము పూర్తిగా ఆ ఆయన స్పృహలోకి వచ్చేస్తూ ఉందన్నమాట. కాబట్టి ఇన్ని విషయాలు జరిగిన వెంకట్రామన్ గారు ఆ బ అంటే అరుణాచలేశ్వరుని దర్శి దర్శించుకున్నప్పుడు ఆయన హృదయం ఎలాగైతే ఉందో అరుణాచలంలో ఆయన ఉన్నన్ని రోజులు అదే హృదయంతో అదే నిశ్శబ్దమైన ఆ మనస్ మనసుతో ఉండిపోయారన్నమాట. ఆ రోజుటి నుంచి వెంకట్రామన్ గారు అరుణాచలంలో చక్కగా సాధన చేసుకుంటూ అరుణాచలేశ్వరుడి దగ్గరే ఉండిపోతారు ఆయన జీవితం పర్యంతం వరకు. అలా పదిహేను నిమిషాల పాటు అరుణాచలేశ్వరుడి ముందు ఉన్న వెంకట్రామన్ గారు అక్కడి నుంచి మెల్లగా బయటకు వస్తారనమాట. అలా బయటకు వస్తూ ఉన్నప్పుడు ఒక మంగళవాడు ఎదురొచ్చి, అయ్యా మీరు తలనీలాలు ఏమన్నా ఇస్తారా అని అడుగుతారనమాట. అప్పుడు వెంకట్రామన్ గారు అనుకుంటారు, ఓహో ఈ కట్టెకు ఈ ఈ ఈ తలనీలాలు ఎందుకు అని పరమాత్మ సంకల్పించినాడు కాబో కాబోలు, కాబట్టి తీసుకో అని చెప్పేసి ఆయన వెళ్ళి ఒక కోనేరు దగ్గర కూర్చుంటే ఈ తలనీలాలు తీసి ఆయన శిరోముండనం చేసేస్తారన్నమాట. అప్పుడు వెంకటరామన్ గారి దగ్గర ఉన్న డబ్బులు తీసి ఆయనకి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత మిగిలిన డబ్బులు ఎత్తి కోనేట్లో పడేస్తారు. చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఉపనయనం చేసి ఆయనకు ఆ జంజం వేస్తారు కదా, ఆ యజ్ఞోపవీతం తీసి పడేస్తాడు అన్నమాట. శరీరం మీద ఉన్న బట్టలన్నీ తీసేస్తాడు. ఒక చిన్న ముక్కలాగా చేసుకొని కౌపీనంగా అంటే గోచీగా పెట్టుకుంటారు. తర్వాత స్నానం చేద్దాము అనుకుంటారు. ఈ ఈ కట్టెకి ఇంకా స్నానం ఎందుకు అని చెప్పేసి మళ్ళీ ఆ కోనేరు దగ్గర నుంచి నడుచుకుంటూ ఆ అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర ఆలయానికి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ విపరీతమైన వర్షం వచ్చి అరుణాచ వెంకటరామన్ గారి మీద పడుతుందన్నమాట. అప్పటి అంతకు ముందుకు కొన్ని నెలలుగా అరుణాచలంలో వర్షం పడలేదు. భగవాన్ రమణుల రాకతో విపరీతమైన వర్షం పడుతుంది. అంటే అరుణాచలేశ్వరుడే వెంకటరామన్కి స్నానం చేయించేశారు. ఈయన వెళ్ళి ఆ కోనేరులో స్నానం చేద్దామంటే ఈ కట్టెకు స్నానం ఎందుకు వద్దులే అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతూ ఉంటే ఆకాశం నుంచి వచ్చిన గంగాజలము వెంకటరామన్ గారి శరీరాన్ని శుభ్రపరిచిందన్నమాట. అలా ఆయన మళ్ళీ వెళ్ళి అరుణాచలేశ్వరానికి వెళ్ళి భగవ అరుణాచలేశ్వరుడికి నమస్కారం చేసుకొని వచ్చి వెయ్యి కాళ్ళ మండపంలో కూర్చుంటాడనమాట. ఆ రోజు వర్షం ఫుల్లుగా పడుతూనే ఉంటుంది. అలా ఆయన వర్షం పడుతూ ఉన్నప్పుడు ఆ శరీరం మొత్తం బాగా నానిపోయింది కదా, ఆ వానకు బాగా తడిచింది, దానికి తోడు శరీరం మీద బట్టలు లేవు, చిన్న పిల్లాడు. ఆ రాత్రి పాపం బాగా చలిపెట్టేస్తుంది. శరీరం మీద బట్టలు లేకపోవడం వల్ల, ఒక పక్క వర్షం పడుతూ ఉండడం వల్ల, కింద కింద కనీసం పరుచుకోవడానికి ఏం లేదు. వెయ్యి కాళ్ళ అంటే గుళ్ళో మంటపాలు, గుళ్ళో ఆ కింద ఉన్న రాళ్ళు ఎలా ఉంటాయి, చల్లగా ఉంటాయి అన్నమాట. అక్కడ వెళ్ళి అలా ఒట్టి శరీరంతో పడుకునేసరికి విపరీతమైన చలి వచ్చేస్తుంది అన్నమాట. పాపం ఆ చలికి తట్టుకోలేక చిన్న పిల్లాడు, పదహారు సంవత్సరాల పిల్లాడు ఆ చలికి తట్టుకోలేక అక్కడనే పక్కనే ఉన్న ఒక ఇంటికి వెళ్ళి తలుపు తడతాడన్నమాట. కప్పుకోవడానికి ఏదన్నా ఒక దుప్పటి ఉంటే ఇవ్వండి అని అడుగుతారన్నమాట. అని అడిగి ఆ వాళ్ళ తలుపు తట్టినప్పుడు ఆ ఇంట్లో నుంచి వచ్చిన ఆ యజమాని ఆ పిల్లాడి వాలకం చూసి వీడి పిచ్చివాడు అనుకొని ఆయన్ని కసిరి అరిచి అక్కడి నుంచి తరిమేస్తాడన్నమాట. అంటే చూడండి, ఇటువంటి అంటే అక్కడి నుంచి వచ్చేసిన వెంకటరామన్ గారు వెళ్ళి వెంకట్రా ఆ వేయకాళ్ళ మండపంలో ఇలా మోకాళ్ళు దగ్గరికి పెట్టుకొని చేతులు గట్టిగా ముడుచుకొని పాపం చలికి అలాగే కూర్చుంటారు రాత్రంతా. అయితే చూడండి, ఇక్కడ మనం చేసే పొరపాట్లు కూడా ఇలాగే ఉంటాయి. ఇప్పుడు ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి ఈ వెంకట్రామన్ గారిని అరిచి తరిమేసినాడు. కానీ ఈయన తప్పు అని మనం ఎలా అనగలుగుతాము? మనం కూడా అలాగే చేస్తూ ఉంటాం కదా. కొన్ని సందర్భాల్లో మనం ఎక్కడికైనా బాగా నీట్గా రెడీ అయ్యి వెళ్తూ ఉంటాము. ఎవరైనా పిచ్చి వాళ్ళు వచ్చేసి మనల్ని ముట్టుకున్నారనుకో, మనం కసురుకుంటాం, పో దూరంగా పో దూరంగా పో అని అరుస్తాము. అలాగే అడుక్కున్న వాళ్ళు వచ్చి మన దగ్గరకు వచ్చి మనల్ని డబ్బులు అడుగుతూ ఉన్నారనుకోండి, వాళ్ళని చూసి వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న ఆ బ్యాడ్ స్మెల్కు ముక్కులు మూసి పెట్టుకుంటాము. డబ్బులు లేదని చెప్పేసి నోటితో కూడా సమాధానం చెప్పము, చేత్తో సమాధానం చెప్తూ ఉంటాము. ఇట్లాంటి వాళ్ళని నా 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 లైఫ్లో నేను చాలా మందిని చూస్తూ వచ్చాను. అయితే వీళ్ళు ఇప్పుడు చూడండి, ఆ ఇప్పుడు సమాజం ఎలా తయారైపోయింది అంటే, కులం పరంగా తీసుకుంటే అగ్రకులంలో ఉన్న వాళ్ళు తక్కువ కులంలో వాళ్ళని నీచంగా చూస్తూ ఉంటారు. పెద్ద జాబ్లో ఉన్న వాళ్ళు చిన్న జాబ్లో ఉన్న వాళ్ళని తక్కువగా చూస్తుంటారు. చదువుకున్న వాళ్ళు చదువు లేని వాళ్ళని తక్కువగా చూస్తుంటారు. డబ్బు ఉన్న వాళ్ళు డబ్బు లేని వాళ్ళని తక్కువగా చూస్తూ ఉంటారు. అలాగే ఆ అన్ని పనులు అన్ని ఇప్పుడు అందచందాలు అన్ని కలిగి ఉన్న వాళ్ళు అందవిహీనంగా ఉన్న వాళ్ళని తక్కువగా చూస్తుంటారు. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు అనారోగ్యంగా ఉన్న వాళ్ళని నీచంగా చూస్తూ ఉంటారు. ఎటువంటి కుసంస్కృతి మనంలో ఎటువంటి కుసంస్కృతిలో మనం జీవిస్తూ ఉన్నాము అంటే దానిని మార్చుకోవడానికి ఎవ్వరు కూడా ప్రయత్నం చేయడం లేదు. పెద్దవాళ్ళు ఎలా చేస్తున్నారో వాళ్ళ పిల్లలు అవే నేర్చుకుంటున్నారు, వాళ్ళ పిల్లలు అవే నేర్చుకుంటున్నారు, వాళ్ళ పిల్లలు అవే నేర్చుకుంటున్నారు. కాబట్టి ఎక్కడి నుంచి మొదలైన సమాజము ఇక్కడ దాకా వచ్చి మొత్తము వేళ్లతో సహా పాడైపోయింది అన్నమాట. ఇటువంటి సందర్భంలో ఇటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాము. దీనికి ముందు క్లాస్లో మనం అనుకున్నాము ఓళ్ల బండులు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అనేసి. ఈ రోజు ఆ అన్నీ ఉన్నాయి, అందచందాలు ఉన్నాయి, డబ్బు ఉంది, వ్యాపారం ఉంది, చదువు ఉంది, ఉద్యోగం ఉంది, నీ చుట్టూ పది మంది పని వాళ్ళు ఉన్నారు, అన్నీ ఉన్నాయి, నీకు సంతోషంగా ఉన్నావు నీ జీవితము. ఇదే జీవితం నువ్వు శరీరం వదిలిపెట్టేదాకా ఉంటుందని గ్యారంటీ ఉందా? ఇదే జీవితం, ఇదే సంతోషం నీ జీవితంలో ప్రతి క్షణం ఉంటుంది అని గ్యారంటీ ఉందా? ఈ రోజు ఉన్న మనం రేపు ఉంటామో లేదో అని గ్యారంటీ లేదు మన జీవితాలకి. ఈ క్షణం ఉన్న మనము ఇంకొక క్షణానికి మనం జీవంగా సజీవంగా ఉంటామా లేదా అన్న గ్యారంటీ లేదు మనకు. అటువంటి గ్యారంటీ లేని మన జీవితాల్లో సిరి సంపదలు గ్యా శాశ్వతంగా ఉంటాయని ఎలా అనుకుంటాము? అందచందాలు శాశ్వతంగా ఉంటాయని ఎలా అనుకుంటాము? మన దగ్గర ఉన్న ఆ మనం దేన్నైతే బలం అనుకుంటున్నామో అవన్నీ మనతోనే శాశ్వతంగా ఉంటాయని మనం ఎలా అనుకుంటున్నాము? అలా అనుకుంటున్నాము అంటే మనం అజ్ఞానంలో ఉన్నాము అని. అటువంటి అజ్ఞాన అంధకారాల్ని మన నుంచి దూరం చేయడానికి భగవానుల కృప మనకు అవ అవసరమవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తి భగవాన్ రమణ మహర్షుల వారి యొక్క స్థితిని చూసి అర్థం చేసుకోలేక అతనిని కసిరి అక్కడి నుంచి తరిమేశాడు. అయితే అవతల వ్యక్తి బాధను మనం అర్థం చేసుకోలేనప్పుడు, అవతల వ్యక్తి పెయిన్ మనము అనుభవించలేనప్పుడు మనిషిగా మనం బ్రతికి కూడా వ్యర్థమే. మనకు వివేకానంద స్వామి వివేకానందుల వారు ఆ ఆశ్రమ పనులు జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు అలా బిల్డింగులు కడుతూ ఉంటారన్నమాట. వివేకానందుల వారు ఏం చేసేది, ఆయన పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ ఉండేదన్నమాట. వాళ్ళు అక్కడ పనిచేసే కూలీలందరూ వాళ్ళ కష్టాలు చెప్తూ ఉంటే వివేకానందుల వారు చెంప కింద చెయ్యి పెట్టుకొని వాళ్ళ బాధలన్నీ విని వాళ్ళతో వాళ్ళు వాళ్ళు చెప్పే బాధలు విని ఈయన ఏడ్చేదన్నమాట. అయితే వీళ్ళు కొద్ది రోజులు అయిన తర్వాత చెప్పడం మానేస్తారు. అప్పుడు వివేకానందుల వారు అడుగుతారు, ఎందుకు మీరు నాకేమీ చెప్పడం లేదు అంటే, ఎందుకు స్వామి మా బాధలు నీకు చెప్పి నిన్ను ఏడిపించడము, నువ్వు ప్రతి చిన్న బా అవతల వాళ్ళ కష్టానికి కూడా నువ్వు ఏడ్ ఏడ్చేస్తున్నావు అని వాళ్ళు చెప్తారన్నమాట. అంటే చూడండి, అంతగా అవతల వ్యక్తి బాధను ఈయన అర్థం చేసుకుంటున్నారు, తనలోకి తీసుకుంటున్నారు. మనం సీతామాత గురించి సీతామాత గురించి సీతాయనంలో మనం తెలుసుకున్నాం కదా, ఒక వ్యక్తి బాధను హృదయంలోకి వెళ్ళి ఆ బాధను సీతామాత హృదయంలోకి తీసుకునేది, అప్పుడు ఆ వ్యక్తికి కొంచెం ఉపశమనం లభించేది. ఆ విధంగా మనం మారలేనప్పుడు మనిషి జన్మ తీసుకుని వ్యర్థము అంటున్నారు ఇక్కడ మనకు. అయితే ఇప్పుడు మనము ఆ మనకు ఆకలిగా ఉన్నప్పుడు మనకు తెలుస్తుంది ఆ ఆకలి బాధ ఏంటి అని. అదే ఆకలితో అవతల వ్యక్తి ఉన్నప్పుడు మనకు తెలియదు అతని వ్యక్తి ఆ వ్యక్తి బాధ ఏంటి అనేది. అది తెలుసుకోవడమే జ్ఞానము. మన జీవితము అవతల వ్యక్తి జీవితము రెండు సమానమే అని తెలుసుకోవడమే జ్ఞానము. ఇటువంటి జ్ఞానం మనలో లేనప్పుడు మనం అజ్ఞానంలో ఉన్నామని అర్థము. అటువంటి అజ్ఞానాన్ని మనలో నుంచి తీసేసుకోవడానికి ప్రతి క్షణం మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. కాబట్టి వెంకటరామన్ గారు వారి జీవితం నుంచి మనకు నేర్పిస్తూ ఆయన జీవితంలో ఆయన కలిసిన మనుషులు కూడా మనకు నేర్పించే విషయాలను, ఆ జ్ఞానాన్ని మనం నేర్చుకొని మన జీవితంలో వాటిల్ని మనం పాటిస్తూ ఉన్నప్పుడు మనకు కావలసిన ఆత్మజ్ఞానం లభిస్తుంది. కాబట్టి మాస్టర్స్, మనం అందరం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, భగవాన్ రమణుల జీవితం నుంచి ఏ వ్యక్తిని కూడా తక్కువగా చూడకూడదు, ఏ వ్యక్తిని కూడా ఎక్కువగా చూడకూడదు, అందరినీ సమానంగా చూడాలి. భూమి మీద జన్మ తీసుకోవడానికి వచ్చిన పశుపక్షాదులైనా సరే, మానవులైనా సరే అందరూ సమానమే. వారి దగ్గర ఎన్ని హోదాలు ఉన్నా, ఎన్ని ఉన్నా, చివరకు అడుక్కునేవాడైనా సరే, ఆ అంతఃపురంలో ఉండేవాడైనా సరే, ఇద్దరి జీవితాలు ఒకటే. అన్నమాచార్యులు చెప్తాడు, ఏమని చెప్తారు అంటే, ఆ ఏనుగు మీద పడే ఎండ ఒకటే, లేనివాడి మీద పడే ఎండ ఒకటే, నా మీద పడే ఎండ ఒకటే, ఉన్న ఉన్నవాడి మీద పడే ఎండ ఒకటే. అంటే ఆ భగవంతుని కృప అందరి మీద సరిసమానంగా పడుతుంది కదా. వీడు ఉన్నవాడని వీడికి ఎక్కువ పడడంలా, వీడు లేనివాడని వీడికి తక్కువ పడడంలా, అది ఏనుగు, పశువు, అది జంతువు అని దాని మీద తక్కువ పడడం లేదు. అంటే భగవంతుని నుంచి వస్తున్న ఆ కిరణాలు ఏవైతే ఉన్నాయో, ఆ ప్రేమ ఏదైతే ఉందో, ఈ పంచభూతాల నుంచి వస్తున్న శక్తి ఏదైతే ఉందో అది అందరికీ సరిసమానంగా పంచిపెడుతున్నప్పుడు మానవుడైన నీకెందుకు భేదభావం కలుగుతుంది ఎక్కువ తక్కువ అని? కాబట్టి మనలో ఈ ఎక్కువ తక్కువ అనే భావాన్ని తీసేసినప్పుడు మనకు ఆత్మజ్ఞానం తెలుస్తుంది. ఆ మార్గంలో మనం వెళ్ళాలి. ఆ అలా మనం వెళ్ళడానికి భగవానుల యొక్క అనుగ్రహం మనకు కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీని తర్వాత విశేషాలను తర్వాత క్లాసులో తెలుసుకుందాము. ఇప్పటి వరకు భగవానుల జీవితంలో నుంచి మనం నేర్చుకోవడానికి భగవాన్ మనకిచ్చిన వారి యొక్క అనుగ్రహానికి, వారి యొక్క కృపకు హృదయపూర్వకంగా వారికి మనం ఆత్మ ప్రణా ఆత్మ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you so much masters.